హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior political analyst Kilaru Nagarjuna గారు. నమస్తే సార్.
నమస్తే నిహాల్.
సార్, వల్లభనేని వంశీ ఈ పేరుకి ఒక ఇంట్రడక్షన్ అనేది అవసరం లేదు. ఎప్పుడైతే వల్లభనేని వంశీ గారు 2019 తర్వాత టీడీపీ టికెట్ మీద గెలిచి వైఎస్ఆర్సీపీలో రాగానే ఆయన చంద్రబాబు గారిని ఇంకోటి లోకేష్ గారిని అయితే దురుసుగా మాట్లాడారు, ఒక టార్గెటెడ్గా మాట్లాడారు. మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు చంద్రబాబు గారి మీద కోపంలే కానీ లోకేష్ గారి మీద కోపంలో కానీ టీడీపీ పార్టీని ఇప్పటిదాకా నేనేం అనలేదు, అనను కూడా అని అన్నారు. కట్ చేస్తే అదే టీడీపీ ఆఫీస్ మీద ఆయన అనుచరులతో దాడి చేయడం జరిగింది. దాడి చేస్తూ కూడా ఆయన అక్కడ నుంచుని సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారే తప్ప దాని అయితే ఆపలేదు. ఈవెన్ అదే కేసు మీద ఆయన A71లో ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు, ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి. ఎందుకు వల్లభనేని వంశీ గారు భయపడుతున్నారు? ఎందుకు డేరుగా నేను ముందుకొచ్చి అరెస్ట్ చేస్తే ఓకే అరెస్ట్ చేసుకుని నేను తప్పు చేశాను ఒప్పుకోవట్లేదు అంటారు?
వీళ్ళందరూ అధికారం చేతిలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా ప్రవర్తిస్తే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనడానికి వల్లభనేని వంశీ గారి ఉదంతమే మనకు ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచి కొన్నాళ్ళకే దాంతో విభేదించి వైఎస్ఆర్సీపీకి వెళ్ళాలి అనేటువంటిది ఆయన మనసులో వచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు, రాజీనామా చేసి వస్తేనే కానీ నేను తీసుకోను అనేటువంటిది ఒక పద్ధతిగా పెట్టుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి.
అవును.
రాజీనామా చేస్తే మళ్ళీ గెలుస్తారో లేదో అనేటువంటి అపనమ్మకం, గెలుస్తారనే నమ్మకం లేదు కాబట్టి అనఫిషియల్గా వాళ్ళతో పాటు అసోసియేట్ అయ్యారు తెలుగుదేశం నుంచి నలుగురు ఎమ్మెల్యేలు. వాళ్ళల్లో వల్లభనేని వంశీ ఒకడు. అయితే వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి అంటే, ఆయనకి దగ్గరగా వెళ్ళాలి అంటే గత 5 సంవత్సరాలు మనం ఏం చూసాం, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడతారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీని ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడతారో వాళ్ళకే మంత్రి పదవులు, రకరకాలైనటువంటి మంచి మంచి పదవులన్నీ వాళ్ళకి దక్కినాయి.
అవును.
కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళాలి అంటే నేను కూడా అలాంటి సెన్సేషనల్ కామెంట్ ఏదో ఒకటి చేయాలి అనేటువంటి దాంతో కడుపుకు అన్నం తినేటువంటి వాడు ఎవ్వడూ చేయకూడనటువంటి ఒక దారుణమైనటువంటి కామెంట్ని అతను చేయటం జరిగింది.
అవును.
రాష్ట్రం అంతా దిగ్భ్రాంతి చెందింది. అంటే ఏమాత్రం విఘ్నత ఉండి తల్లిదండ్రుల పట్ల గౌరవం, మనుషుల పట్ల గౌరవం ఉన్నటువంటి ఏ మనిషి కూడా అలాంటి మాట మాట్లాడలేడు. పైగా అదే పార్టీ, అదే కుటుంబం నీకు టికెట్ ఇచ్చి నువ్వు ఎమ్మెల్యే అయ్యేటువంటి స్థాయి కల్పించినప్పుడు వాళ్ళ నా మాట మాట్లాడటం అనేటువంటిది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కాస్త మనసున్న ప్రతి ఒక్కళ్ళని కూడా కదిలించింది. సరే, అది అక్కడితోటి తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి సతీమణికి సంబంధించినటువంటిది కాబట్టి అని చెప్పేసి అని దాన్ని పెద్దగా బయటికి తీసుకొస్తే అల్లరవుతుందని చెప్పి ఫస్ట్ వాళ్ళు పట్టించుకోలేదు దాన్ని.
పట్టించుకోకపోతే అదే మాటను అందిపుచ్చుకొని అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే అతను మాట్లాడటం లోకేష్ పుట్టుక గురించి, దాన్ని అదే పనిగా అక్కడ ఉన్నటువంటి అంబటి రాంబాబు కూడా ఎలిమినేట్ మాధవరెడ్డి పేరు ఎత్తడం అసెంబ్లీలో అనేటువంటిది మనం చూసాం క్లియర్గా. ఆ దీన్ని తట్టుకోలేకే చంద్రబాబు నాయుడు గారు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక తట్టుకోలేక బయటకు వచ్చి ఎలా విలపించారో మనం చూసాం. సాధారణంగా కాస్త సున్నితమైనటువంటి మనసు ఉండి మనుషులుగా చెప్పుకునే వాళ్ళు ఎవరైనా సరే అంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి మనిషి భార్యను అన్నప్పుడు బాధపడుతూ ఉంటే కనీసం బాధ అనిపించాలి, అది మనుషుల యొక్క లక్షణం. కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది పశువులు ఎవరైతే ఉన్నారో, నేను ఈ మాట అంటానికి మొహమాట పట్టలేదు, దాంట్లో నుంచి కూడా వికృతానందం పొంది దాన్ని కూడా మీమ్స్ చేసినటువంటి వాళ్ళని ఏమనాలంటే మనం పశువులనే అనాలి, మనుషులు అంటానికి లేదు. సో అలాంటి జాతి ఒకటి వైఎస్ఆర్సీపీలో ప్రత్యేకంగా ఉంది. ఆ జాతిలో అగ్రగణ్యుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఈ వల్లభనేని వంశీ. ఇతని తర్వాత వస్తాడు కొడాలి నాని. కొడాలి నాని బూతులు మాట్లాడతాడే కానీ ఇలాగ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి మాట్లాడినటువంటి సందర్భం ఎక్కడా లేదు. మనకు ఉన్నటువంటి వాళ్ళల్లో దారుణమైనటువంటి వ్యక్తిగా కొడాలి నాని కనపడతాడు కానీ అంతకంటే దారుణమైనటువంటి ఒక మనిషి అనేటువంటి వాడు మాట్లాడకూడనటువంటి మాట మాట్లాడినవాడు ఈ వల్లభనేని వంశీ. కట్ చేస్తే అధికారం పోయింది. అధికారం ఉన్నప్పుడు అంతా అసలు నా అంత రౌడీ లేడు, అసలు నన్ను ఇది చేసేవాళ్ళు లేరు, ఆ చంద్రబాబు నాయుడు అంతా ఈ లోకేష్ అంతా అని మాట్లాడినటువంటి వ్యక్తి, అతని యొక్క ధైర్యం రౌడీయిజం అనేటువంటిది ఎప్పుడు ప్రదర్శించాలంటే అధికారంలో ఒక పక్కన నీ గూండాలు, రెండో పక్కన పోలీస్ యంత్రాంగాన్ని రెండో చేతిలో పెట్టుకొని మగోళ్ళలాగా ప్రగల్భాలు పలకటం అంటే అది కాదు మొగతనం అంటే. అధికారం పోయిన తర్వాత అదే గన్నవరం నడిబొడ్డు నుంచొని అదే మాట మాట్లాడగలిగితే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు ఇతన్ని. ఏం జరిగిందో చూసాం. కౌంటింగ్ రోజున మధ్యాహ్నం అక్కడ రిజల్ట్స్ వస్తున్న సందర్భంలోనే ఓడిపోతామని తెలియగానే బయటికి వెళ్ళిపోయినటువంటి వల్లభనేని వంశీ ఇప్పటి వరకు మళ్ళీ మీడియాకు కానీ మనుషులకు కానీ ఎవరికి కనిపించినటువంటి సందర్భం లేదు. అంటే ఏంటంటే అతని భవిష్యత్తు ఏంటి అనేటువంటిది తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు గారిని ఆయన చట్టబద్ధంగా వెళ్ళాలి అనేటువంటి ఒక ధోరణిలో ఉన్నారు కాబట్టి ఇది చేస్తున్నారు. కానీ అతనంటూ తెలుగుదేశం కార్యకర్తలకి దొరికితే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ఏంటంటే తన భవిష్యత్తు ఏంటనేది అర్థం కాగానే వెంటనే చక్కగా ఇప్పుడు ఉన్నటువంటి దీని ప్రకారంగా ఏంటంటే అసలు ఇండియాలోనే లేడు, అమెరికాలో ఉన్నాడు అనేటువంటిది వినిపిస్తోంది.
అవును.
సో అలాంటి సందర్భంలో వీళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా ఏంటంటే అతన్ని వదిలేయటం అనేటువంటిది, ఎందుకంటే సాక్షాత్తు మీ యొక్క ఆఫీస్ మీద దాడి చేయించి దాన్ని సమర్థించినటువంటి వ్యక్తిని మీరు అధికారంలోకి రాగానే అతని మీద చర్య తీసుకోపోవటం అనేటువంటి తప్పు. ఇప్పటివరకు చట్టబద్ధంగానే తీసుకోండి. మీరు వెంటనే ఒక కార్యకర్తతో కేసు పెట్టించి లోపలేస్తే పోయేది కదా.
అవును.
ఇంత తాత్సారం చేయడంతో వెంటనే తను సర్దుకున్నాడు, హ్యాపీగా కావాల్సినట్టుగా వెళ్ళిపోయి ఇప్పుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎక్కడి నుంచి పట్టుకొస్తారో మీరు తెలియదు. సో రెడ్ బుక్ అనేటువంటిది లోకేష్ మెయింటైన్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి అందరి మీద చర్యలు తీసుకుంటానని చెప్తున్నాడు. నాకున్న అవగాహన ప్రకారంగా రెడ్ బుక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ పేజీలో ఫస్ట్ పేరే ఈ వల్లభనేని వంశీ పేరు ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే.
కాబట్టి ఆ వల్లభనేని వంశీ మీద సరైనటువంటి చర్య మీరు తీసుకోగలిగితేనే మీరు రెడ్ బుక్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అని ప్రజల్లో నమ్మకం కలుగుతుంది. అతన్నే అలాగే గాలికి వదిలేసి మిగతా వాళ్ళని మేము చేస్తామంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇలాంటి వాడు కలుగులో ఎక్కడ దాక్కున్నా, ప్రపంచంలో ఏ మూలలో దాక్కున్నా జుట్టు పట్టుకొని లాక్కొచ్చి ప్రజల సమక్షంలో అతన్ని శిక్షించాల్సినటువంటి అవసరం. ఏంటంటే అతనికి పడేటువంటి శిక్ష కానీ, అతనికి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కానీ సభ్య సమాజంలో మళ్ళీ ఎవడూ కూడా అలాంటి మాట మాట్లాడటానికి కూడా ధైర్యం చేయలేనటువంటి పరిస్థితి కల్పించాలి అనేటువంటిది. ఇది నా యొక్క మాట కాదు, కామన్ మ్యాన్ మాట, నేను మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. సో అలాంటి చర్యలు ఏం తీసుకుంటారు అనేటువంటిది మనం చూడాల్సి ఉంటుంది.
సార్ ఇంకోటి ఏంటంటే వంశీ గారు పోలీసుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈవెన్ 1వ తారీఖున ఆయన కరెక్ట్ ఆయన ఫ్రెండ్స్తో గోవాలో ఉండడం జరిగింది. ఎప్పుడైతే ఆయనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏదైతే పోలీస్ వర్గాల్లో కూడా ఆయన మనుషులు ఉన్నారో మీరు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఆయన అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి హైదరాబాద్ నుంచి వస్తున్నారని చెప్పారు. పోలీసుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఏదైతే నిన్న ఒక 2 డేస్ నుంచి ఒక సినిమా చూస్తున్నాం మనం, కట్ చేసే యూఎస్ఏలో ఉన్నారని మనకు తెలిసి, అది కూడా దావోస్లో ఉన్నారని మనకు తెలిసింది. సో ఈ పరిణామాలు చూసుకుంటే ఈవెన్ వల్లభనేని వంశీ గారి మీద కేసులు కూడా అది బెయిలబుల్ కేసు. ఈవెన్ అరెస్ట్ చేసినా కానీ కోర్టుకు వెళ్తే ఆయన బెయిల్ ఈజీగా వచ్చింది. ఆయన A71గా ఉన్నారు, ఆయనకంటే ముందు ఒక 70 మంది ఉన్నారు, ఆయన A71గా ఉన్నారు. సో మా క్వశ్చన్ ఏంటంటే ఆయన అవన్నీ బెయిలబుల్ కేసే, కోర్టుకు వెళ్ళగానే వెంటనే ఆయనకు బెయిల్ వచ్చేసి ఎందుకు ఇంత భయపడుతున్నారు, ఎందుకు ఇంత భయపడుతున్నారు అని?
భయపడటం అంటే ఇప్పుడు ఎప్పుడైనా చూడండి నిహాల్, చట్టాన్ని గౌరవించేటువంటి ఒక పాలకుడు ఒక పక్క నుండి, చట్టం అంటే గౌరవం లేనటువంటి ఇంకో పాలకుడు ఉన్నప్పుడు ఏంటంటే, గౌరవం లేనటువంటి పాలకుడికి దేంతోటి నిమిత్తం లేదు. తను ఎవరినైతే సాధించాలనుకుంటున్నాడో, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్లో తీసుకెళ్ళి లోపలేశారు.
అవును.
కనీసం నోటీసు ఎప్పుడు ఇచ్చారు? అరెస్ట్ చేసేటప్పుడు నోటీస్ ఇచ్చారు. లోపల వేసిన తర్వాత, అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు సాక్ష్యాధారాలు సేకరిస్తారట. ఎక్కడన్నా ఉందా ఇది?
లేదు.
కానీ అదే చంద్రబాబు నాయుడు గారికి జగన్కి తేడా, అతనికి అవేమీ అవసరం లేదు, లోపల వేయాలి, కక్ష తీర్చుకోవాలి అంతే. కానీ చట్టాన్ని గౌరవించేటువంటి చంద్రబాబు నాయుడు గారు రేపొద్దున తీసుకెళ్ళి అక్కడ చేస్తే జడ్జిల వైపు నుంచి కానీ లేకపోతే న్యాయస్థానాల వైపు నుంచి కానీ అభ్యంతరం వస్తుంది కాబట్టి పకడ్బందీగా బిగించి చేద్దాం అనేటువంటి ఇది ఉంది. తర్వాత పెట్టినటువంటి సెక్షన్స్ను కూడా యాక్చువల్గా ఆ రోజున కొంతమంది మీద అక్కడ హత్యాయత్నం కూడా జరిగింది, అక్కడ ఉన్న కార్యకర్తల మీద కూడా దాడి చేయడం జరిగింది. సో కొంచెం గట్టి సెక్షన్సే పెట్టాల్సినటువంటిది ఉంటుంది. ప్రస్తుతం ఏంటంటే ఇది అతను దొరికిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఇంకా అదనపు సెక్షన్లు యాడ్ చేయడానికి ఏమీ ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ముందు ఇది పగలగొట్టారు ఈవీఎం అని చెప్పేసి అని ముందు బుక్ చేశారు.
అవును.
తర్వాత జరిగినటువంటి సంఘటనలు చూసిన తర్వాత 2 హత్యాయత్నం కేసులు కూడా పెట్టడం జరిగింది. ఫర్దర్గా ఒకసారి లైన్లోకి వచ్చిన తర్వాత అన్ని కేసులు ఆటోమేటిక్గా పెడతాయి. అయితే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఆపరేషన్ విధానం ఎలా ఉంటుందంటే సమయం చూసి దెబ్బ కొడతాడు ఆయన.
ఓకే.
మిగతా వాళ్ళలాగా తొందరపాటు చర్యలు చేసేసి నవ్వుల పాలు కాకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది పకడ్బందీగా ఉంటుంది. ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది మనం ఊహించలేము.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.